Prabhas Kalki cinema release అయి అప్పుడే ఒక రోజు అయిపోయింది. ఇక్కడ అక్కడ అనే తేడా లేకుండా ప్రేక్షకులు థియేటర్ల క్యూ కట్టారు. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో మంచి అంచనాలతో బరిలోకి దిగింది ఈ సినిమా. అందుకు తగ్గట్టే పాజిటివ్ టాక్ సొంతం చేసుకుంది. అన్ని చోట్ల పాజిటివ్ రివ్యూలే. మిగతా చోట్ల ఏమో కానీ నైజాంలో అయితే సరికొత్త రికార్డులు నమోదయ్యాయి ఈ సినిమాకి. ఈ క్రమంలో రాజమౌళి RRR సాధించిన రికార్డును కూడా దాటేసింది కల్కి సినిమా. ఇప్పుడు ఇదే నైజాంలో ఒక హాట్ టాపిక్గా మారింది. బాహుబలి తర్వాత ప్రభాస్ సినిమాలు టాక్తో సంబంధం లేకుండా అదరగొడుతున్నాయి. ముఖ్యంగా తొలి రోజు వసూళ్లలో కొత్త రికార్డులు క్రియేట్ చేస్తున్నాయి. ఇక ప్రభాస్ సినిమాలంటే వందల కోట్ల రూపాయల బిజినెస్ మార్కెట్ చేస్తూ ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు అభిమానులు ఉన్నారు ప్రభాస్కి. తెలుగు మార్కెట్ నుంచి బాలీవుడ్ మార్కెట్, బాలీవుడ్ నుంచి హాలీవుడ్ మార్కెట్కి చేరుకుంది ఆయన సినిమాలు. సో మిగతా వాటి సంగతి కాస్త పక్కన పెడితే తాజాగా థియేటర్లకు వచ్చిన కల్కి నైజాం ఏరియాలో మొదటి రోజు 24 కోట్లకు పైగా గ్రాస్ వసూళ్లు సాధించింది. టోటల్గా 24 కోట్ల 30 లక్షల రూపాయల వరకు వసూళ్లు సాధించినట్టు తెలుస్తోంది. అయితే ఒక కొత్త చరిత్ర లిఖించిందనే చెప్పాలి. ఇప్పటి వరకు హైయెస్ట్ అంటే RRR పేరిటే ఉంది. 23 కోట్ల 55 లక్షల రూపాయల వరకు ఈ సినిమా వసూళ్లు తీసుకొచ్చి ఒక రికార్డుని క్రియేట్ చేసింది. కానీ ఇప్పుడు 24 కోట్లు దాటేసి కల్కి ఫస్ట్ ప్లేస్లో నిలబడింది నైజాంలో. కేవలం ఒక్క నైజాంలోనే కాదు, ఈ రేంజ్ వసూళ్లు ప్రతి చోట కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఓవర్సీస్ మార్కెట్లో అయితే ఇప్పటివరకు ఏ సినిమా కూడా ఇటు ఇండియా నుంచి వచ్చిన సినిమాలు ఏది కూడా దాటినటువంటి రికార్డ్స్ని అయితే కల్కి అయితే క్రియేట్ చేస్తోంది. ఓవరాల్గా ఫస్ట్ డే కలెక్షన్స్ అయితే కొత్త రికార్డుని అయితే క్రియేట్ చేస్తున్నాయి. 250 కోట్ల మార్కు దగ్గరికి చేరుకునే అవకాశం ఉందంటూ కూడా అనలిస్టులు భావిస్తున్నారు. ఇక తెలుగులో మార్కెట్ ఈ విధంగా ఉంటే తమిళ్లో కూడా సరికొత్త రికార్డులు క్రియేట్ చేస్తోంది. తమిళ్లో అక్కడ సినిమాలు కూడా సాధించిన రికార్డులు కూడా క్రియేట్ చేస్తోంది. కేరళలో కూడా దాదాపు 87% ఆక్యుపెన్సీతో ఒక కొత్త రికార్డును క్రియేట్ చేసింది కల్కి. ఇక అమెరికాలో చూసుకున్నట్లయితే దాదాపు $1 మిలియన్ అనేది అడ్వాన్స్ బుకింగ్లోనే దాటేసి ఒక చరిత్ర క్రియేట్ చేసింది ఈ సినిమా. మొత్తానికి తొలి రోజు వసూళ్లు మరి కాసేపట్లో అయితే రానున్నాయి. దాదాపు 250 కోట్ల వరకు చేరుకునే అవకాశం ఉందంటున్నారు.